Hey guys, ఈరోజు ఈ వీడియోలో మనం మన ఇండియన్ యూత్ని సర్వనాశనం చేస్తున్న betting apps and online bettings like Ludo, Aviator ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అంతేకాకుండా అతి పెద్దది Ipl Bettings.
ఆంధ్రప్రదేశ్లో క్రికెట్ బెట్టింగ్లు బుసలు కొడుతోంది.
ఐపీఎల్ ప్రారంభం కావడంతో హైదరాబాద్ పోలీసులు బెట్టింగ్పై నజర్ పెట్టారు.
దయచేసి ఈ వీడియోని ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో తర్వాత ఒక్కరు మారినా I'm very happy. మన యూత్ ఈ బెట్టింగ్స్ బారిన పడి కెరియర్ అండ్ లైఫ్ రెండింటిని ఖరాబ్ చేసుకొని చివరికి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. నా కళ్ళతో ఎంతో మందిని చూసిన ఇలా బెట్టింగ్స్లో మనీ పోగొట్టుకొని చివరికి ఎవ్వరికి చెప్పుకోలేక చనిపోయిన వాళ్ళను.
డబ్బులు పోగొట్టుకుని సూసైడ్ చేసుకున్న సోమేష్
మీరు తెలిసి చేసినా తెలియక చేసినా మీరు చేసిన ఒక్క చిన్న తప్పు వల్ల మీ అమ్మ నాన్నలు ఎన్ని బాధలు అనుభవిస్తున్నారు అనే విషయం మీకు తెలుస్తుందా?
ఆత్మహత్య చేసుకోవద్దంటూ స్నేహితులు విజ్ఞప్తి చేశారు. అప్పు తీరుద్దాం, ఇంటికి తిరిగొచ్చాయి అంటూ సముదాయించారు.
నీ మానాన నీ సంతోషం కోసమనో లేదంటే ఎవడో ఫ్రెండ్ చెప్పిండనో బెట్టింగ్స్ని స్టార్ట్ చేసి ఈరోజు ఇలా అప్పుల బాధతో ఎవ్వరికి చెప్పుకోలేక నీ లోపల నువ్వు ఏడ్చుకుంటూ బ్రతుకుతున్నావు.
అయితలేదురా నాతో. జీవితమే పోయింది, ఇంకెందుకురా.
దేనికోసం ఇదంతా? ఆపేయి ఇక్కడితో అండ్ ఇంతటితో. ఇప్పుడు మనం ఐపీఎల్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి ఇయర్ ఐపీఎల్ వస్తుంది, అందరూ వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ టీమ్స్ని సపోర్ట్ చేస్తారు. బట్ గత కొన్ని సంవత్సరాలుగా మీరు అబ్జర్వ్ చేసిరా, మన ఇండియాలో ఫాంటసీ గేమ్స్, బెట్టింగ్ యాప్స్ చాలా విరిగిపోయినాయి. మన ఫేవరెట్ క్రికెటర్స్ కూడా ఈ గేమ్స్ని ప్రమోట్ చేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం కదా, ఈ యాడ్స్ వల్ల యూత్ కూడా ఈ ఫాంటసీ గేమ్స్ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. ఫినాన్షియల్ ఇయర్ 2022లోని రిపోర్ట్స్ ప్రకారం ఇండియాలో ఫ్యాంటసీ స్పోర్ట్స్ అనేది ఆల్మోస్ట్ 6,800 కోట్ల ఇండస్ట్రీగా మారిందంట. అంతేకాదు 2027 వచ్చేసరికి ఈ ఇండస్ట్రీ 23 బిలియన్ రూపీస్ వరకు గ్రో అవుతుందంట.
अमर पटेल हैं। Dream11 में इन्होंने टीम बनाया और 2 करोड़ रुपए जीता।
राजस्थान के प्रतापगढ़ में एक गरीब युवक की चमकी किस्मत, रातों रात करोड़पति बना राजस्थान का युवक।
ఈ ఫిగర్స్ని ఒకసారి పక్కన పెట్టి ఒక్కసారి ఆలోచించండి, ఈ ఫ్యాంటసీ గేమ్స్ ఆడి అసలు కోట్లు సంపాదించవచ్చా లేదా? ఇది మందిని మోసం చేయడానికి పుట్టిన కొత్త దందానా? ఆల్సో మన ఇండియన్స్ ఎందుకు ఈ ఫ్యాంటసీ గేమ్స్కి అడిక్ట్ అవుతున్నారు? మనం ఎన్నో కేసెస్ చూస్తున్నాం కదా, ఈ గేమ్స్ వల్ల మోసపోయి డిప్రెషన్లో ఎందరో తమ తమ లైఫ్లను ఎండ్ చేసుకుంటున్నారు. సో ఈ ఫ్యాంటసీ గేమ్స్ యొక్క ట్రాప్ ఏందో ఈ వీడియోలో మనం బట్టబయలు చేద్దాం. దీని నుండి ఎలా సేవ్ అవ్వాలో కూడా తెలుసుకుందాం. Hello and welcome to my channel. నేను మీ మహేష్. కొత్త స్టార్ట్ కొత్త టాపిక్స్తో ప్రతి వీక్ మీ ముందు ఉంటాను. కాబట్టి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసి కొంచెం నాకు సపోర్ట్ చేయండి.
మన ఇండియాలో గ్యాంబ్లింగ్ యొక్క హిస్టరీ పాతకాలం నుండి కనిపిస్తుంది. సపోజ్ మన మహాభారతంలో చూస్తే పాండవులు తమ తమ రాజ్యం, డబ్బు, సామ్రాజ్యం అన్ని కోల్పోయారు. ఎండులో యుధిష్ఠిరుడు ద్రౌపదిని కూడా పణంగా పెట్టిండు. ఆ తర్వాత హిస్టరీలో కూడా మన భారతదేశంలో గ్యాంబ్లింగ్ గేమ్స్ ఎక్కడ ఆగలే. ఆ టైంలో కార్డ్స్, చాపర్ అంటే లూడో లాంటిది, లూడో వల్ల గ్యాంబ్లింగ్ అనేది ఫాస్ట్గా రైజ్ అయింది. దాని తర్వాత బ్రిటిష్ కొలోనియల్ పీరియడ్ వచ్చింది. అప్పుడు హార్స్ రైడింగ్ ఇంకా క్రికెట్ ద్వారా గ్యాంబ్లింగ్ను వేగంగా ప్రమోట్ చేశారు అనమాట. ఇలా తరతరాలుగా చాలా మంది గ్యాంబ్లింగ్కి అడిక్ట్ అవుతూ వచ్చారు. బ్రిటిషర్స్ టైంలో గ్యాంబ్లింగ్ పైన ఒక చట్టం కూడా వచ్చింది, అదే the public gambling act 1867. తర్వాత మన ఫ్రీడమ్ ఫైటర్స్ పుణ్యమాని మనకు బ్రిటిషర్స్ నుండి స్వాతంత్రం అయితే వచ్చింది. కానీ వాళ్ళ యాక్ట్ మాత్రం ఇక్కడనే ఉండిపోయింది. ఈ రోజుకి కూడా మన దేశంలో ఇదే యాక్ట్ని ఫాలో అవుతున్నారు. బట్ ఈ యాక్ట్లో పెద్ద ప్రాబ్లం ఉంది. దానివల్ల ఈ ఫ్యాంటసీ గేమ్స్ అనేవి వరల్డ్ కప్ లాంటి మ్యాచెస్ను కూడా స్పాన్సర్ చేసే పవర్ను పొందుతున్నాయి. ఈ గ్యాంబ్లింగ్ యాక్ట్ ఏంటంటే బేసికల్లీ దీన్ని రెండు పార్ట్స్లో డివైడ్ చేశారు అనమాట. ఒకటేమో గేమ్ ఆఫ్ ఛాన్స్, ఇంకొకటేమో గేమ్ ఆఫ్ స్కిల్. ఈ గేమింగ్ ఫ్యాంటసీ యాప్స్ ఉంటాయి కదా, అవన్నీ గేమ్ ఆఫ్ స్కిల్ పేరుతో మార్కెటింగ్ చేసుకుంటాయి. అందుకే మీరు కోర్టులో వెళ్ళి వీళ్ళను రాంగ్ అని ప్రూవ్ చేయలేరు. అంతెందుకు, కోర్టులో రమ్మీ ఇంకా పోకర్ని గేమ్ ఆఫ్ స్కిల్ అని చెప్పారు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే రమ్మీ ఇంకా పోకర్ అనేవి గ్యాంబ్లింగే కదా. As of now game of chance అంటే ఏంటో చూద్దాం. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ video 4th September 2022 India versus Pakistan Asia Cup T20 మ్యాచ్ది. Match జరుగుతున్నప్పుడు యువరాజ్ సింగ్ ఒక యాడ్ కనిపిస్తుంది. ఇది 1xBet add. ఇది రష్యా బేస్డ్ ఒక బెట్టింగ్ వెబ్సైట్ అన్నమాట. ఇది ప్రపంచం మొత్తంలో బెట్టింగ్స్కి చాలా ఫేమస్. ఇంట్రెస్టింగ్ ఏంటంటే మ్యాచ్ మధ్యలో కూడా వీళ్ళు ఈ యాడ్స్ని చూపించినప్పుడు దీన్ని ప్రొఫెషనల్ స్పోర్ట్స్ బ్లాగ్ లాగా చూపిస్తారు. దీన్నే సరోగేట్ మార్కెటింగ్ అంటారు. సరోగేట్ మార్కెటింగ్ అంటే అదే ప్యార్ కీ రాహ్ మే
Men will be men. Seagram's Imperial Blue Super Hits Music CDs. Super Hits Music CDs. Super Hits Music CDs.
men will be men, Seagram's Imperial Blue super hit music CDs అంట. ఈ ఇంపీరియల్ బ్లూ అనేది మరి నిజంగానే మ్యూజిక్ సిడీసా లేక ఇంకేదైనా అని మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసి ఈ బ్రాండ్ సిడీస్ తాగని వాళ్ళు, చిచి వినని వాళ్ళు అయితే ఎవరు ఉండరేమో. మోస్ట్లీ మన తెలుగు స్టేట్స్లో అంత ఫేమస్ మరి ఈ సిడీస్. ఈ ఆల్కహాల్ యాడ్స్ను మ్యూజిక్ సిరీస్లో అమ్ముతారు. ఎందుకంటే ఇండియాలో డైరెక్ట్ గ్యాంబ్లింగ్, డైరెక్ట్ ఆల్కహాల్ యొక్క ప్రమోషన్ బ్యాన్ చేసిరు కాబట్టి. అందుకే కంపెనీస్ తిమ్మిని బమ్మి చేసి మార్కెటింగ్ చేస్తాయి. అంటే ఒక డమ్మీ ప్రోడక్ట్ని చూపించి యాక్చువల్ ప్రోడక్ట్ని మార్కెటింగ్ చేస్తాయి. దీన్నే సరోగేట్ మార్కెటింగ్ అంటారు. సో వీళ్ళు క్రికెట్లో వీళ్ళ యాడ్ని చూపించినప్పుడు బెట్టింగ్ అనకుండా ప్రొఫెషనల్ స్పోర్ట్స్ బ్లాగ్ అని చూపిస్తారనమాట. ఇదే కాదు, ఈ రోజులో ఎన్నో బెట్టింగ్ యాప్స్ వచ్చేసాయి. యాప్స్ని ఎవరు ప్రమోట్ చేస్తారో తెలుసా? పెద్ద పెద్ద సెలబ్రిటీస్.
మార్కెట్లో చిన్న చిన్న బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ కూడా ఉన్నాయి, టెలిగ్రామ్స్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. వీళ్ళు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా లేదంటే యూట్యూబ్ క్రియేటర్స్తో ప్రమోషన్స్ చేయిస్తారు. వీళ్ళు టార్గెట్ చేసేది కూడా ఖాళీగా ఉన్న వాళ్ళనే. ఆన్లైన్లో ఇంట్లోనే కూర్చొని క్యాసినో ఆడొచ్చు అని పిచ్చి పిచ్చి ఇన్ఫ్లుయెన్సర్స్తో ప్రమోట్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి మోడల్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఉండే ఆడియన్స్ ఎలాంటి వాళ్ళు ఉంటారు? మంచిగా ఖాళీగా ఉండి రోజు వాళ్ళు పెట్టే రీల్స్ చూస్తూ టైం పాస్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. బ్రాండ్స్కి అదే కావాలి. Then మన పిచ్చి పిచ్చి క్రియేటర్స్ వచ్చి చూడండి, నేను ఇప్పుడే 5 లక్షలు గెలుచుకున్నా, నేను ఇప్పుడే బెట్టింగ్స్ ఆడి వచ్చిన డబ్బులతో పెద్ద కారు కొన్నా, ఇల్లు కొన్నా, ఇలా చాలా మాటలు మాట్లాడి ఎందుకు ఇంకా చూస్తున్నావు, వెళ్ళి ఆడు, నాలాగా నువ్వు కూడా గెలుచుకో అని ఏ సంపాదన లేకుండా ఇంట్లో ఉండే వాళ్ళకు ఆశలు చూపిస్తారు. అది విని వీళ్ళు చేయనీకి రెడీ అవుతారు. ఎందుకు అంటే ఆ ఇన్ఫ్లుయెన్సర్ పైన ఇష్టమనో లేదా అంత మంచి మంచి బట్టలు వేసుకొని టెంప్ట్ చేస్తే ఎవరు ఆడకుండా ఉంటారు చెప్పండి. బేసికల్గా ఇలాంటి వాళ్ళంతా జస్ట్ ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఫిజికల్ బ్యూటీని చూసి అట్రాక్ట్ అవుతారు. అంతేకాకుండా బ్రాండ్స్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఏం చెప్తాయంటే నువ్వు ఏం చేస్తావో చెయ్యి, బట్ ఆ వీవర్ మాత్రం టెంప్ట్ అయిపోవాలి. మీకు ఒక ఎగ్జాంపుల్ చూస్తా చూడండి. ఈమె స్టార్టింగ్లో ఏం చేసింది అండ్ లాస్ట్కి ఏం ప్రమోట్ చేసిందో మీరే చూడండి.
फ्रेंड्स, अब आपको कसीनो खेलने के लिए गोवा जाने की जरूरत नहीं।
మీ అందరికీ అర్థం కాని ముచ్చట ఏంటంటే ఈ బెట్టింగ్స్, క్యాసినోస్ ఇవన్నీ మీ పైసలను లూట్ చేయనీకే పుట్టినాయి. గ్యాంబ్లింగ్ అనేది మ్యాథమెటికల్ ఈక్వేషన్స్ పైన పనిచేస్తుంది. క్యాసినో అనేది ప్లేయర్ సైకాలజీ పైన పనిచేస్తుంది. లైక్ క్యాసినోస్లో మీకు వాచ్, విండోస్ కనిపించవు, ఎందుకంటే మీకు టైం ఇంకా బయటి ప్రపంచం గురించి తెలియకూడదని. మీ డబ్బు పోతే పోనీ, కానీ గెలవాలన్న ఆశ పోవద్దని సౌండ్ సిస్టమ్ ద్వారా మీకు సెన్స్ ఆఫ్ అచీవ్మెంట్ వస్తుండాలని మంచి మంచి మ్యూజిక్స్ ప్లే చేస్తారు. కలర్స్ని బ్రైట్గా పెడతారు, like dark red colours, green, ఇంకా థిక్ గోల్డ్ కలర్స్ లాంటివి. ఎందుకంటే ఇవన్నీ హ్యూమన్ సైకాలజీ ప్రకారం డిజైన్ చేస్తారనమాట. నార్మల్ ప్లేయర్ క్యాసినోలో గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తే అతను ఆడుతూనే ఉంటాడు, ఎందుకంటే ఒక ఆశ అనేది ఉంటుంది. కాబట్టి టైమ్స్ ఆఫ్ ఇండియా రిపోర్ట్స్ ప్రకారం బెంగళూరులోని ఒక పర్సన్ ఆన్లైన్ బెట్టింగ్లో 70 లక్షలు పోగొట్టుకున్నాడు. స్టార్టింగ్లో కొంచెం మనీతో స్టార్ట్ చేసి దాన్ని రికవర్ చేసుకోవడానికి ఇంకా డబ్బులు పెట్టి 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 ఆడుతూనే ఉన్నాడు. చివరికి 70 లక్షలు పోగొట్టుకున్నాడు. దీన్నే గ్యాంబ్లర్ ఫ్యాలసీ అంటారు అనమాట. అంటే ఒక్కసారి డబ్బులు పోయినా కూడా వస్తాయనే ఆశ. గ్యాంబ్లింగ్కి అలవాటైన శుభం సొంత ఇంట్లోనే 1.5 lakhs దొంగలించి ఆన్లైన్ గేమింగ్లో మోసపోయిండు. ఆన్లైన్ గేమింగ్లో గెలిచినా అదేం గొప్ప విషయం కాదు, ఎందుకంటే మీరు ఒక్కసారి కొంచెం అమౌంట్ గెలిస్తే మీకు ఆ టేస్ట్ అలవాటు అవుతుంది. ఆశ వల్ల ఎండ్లో మీరు మొత్తం మనీ ఒకేసారి ఓడిపోతారు. ఇందులో గెలిచే అవకాశం కూడా చాలా తక్కువ, చెప్పాలంటే 0 ఛాన్స్ టు విన్. కానీ అదే ఫ్యాంటసీ గేమ్స్ విషయానికి వస్తే ఇందులో ఎటువంటి మార్కెటింగ్ అవసరం లేదు. దీన్ని ఓపెన్లీ ప్రమోట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద క్రికెట్ సెలబ్రిటీస్ వీటిని ప్రమోట్ చేస్తున్నారు. ఇప్పుడు ఒక్కసారి వీళ్ళ గురించి చూద్దాం. ఫ్యాంటసీ గేమింగ్ అప్లికేషన్స్ ప్రమోట్ చేస్తారా అని నా ఇన్స్టాగ్రామ్కి డైలీ చాలా డిఎమ్స్ వస్తుంటాయి. మేము ఒక గేమింగ్ ప్లాట్ఫామ్ నుంచి మాట్లాడుతున్నాము, మీతో కొలాబరేట్ అవ్వాలనుకుంటున్నామని. కానీ నేను డైరెక్ట్లీ నో చెప్పేస్తా, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the డేలో ఇది గ్యాంబ్లింగ్ అని నాకు తెలుసు కాబట్టి. నేను క్రియేటర్గా నా జర్నీ స్టార్ట్ చేసినప్పుడు అనుకున్నా, జిందగీలో ఎప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దు అని. కానీ వాళ్ళు నాతో ఏం చెప్తారంటే, సార్, ఇది బెట్టింగ్ అప్లికేషన్ కాదు, ఇది ఒక స్కిల్ బేస్డ్ గేమ్. ఇది వాళ్ళ స్కిల్స్ పైన ఆధారపడి ఉంటుంది. మంచి స్కిల్స్ ఉంటే ఎక్కువ సంపాదిస్తారు. అవసరమైతే మన దగ్గర ఉన్న బ్రిటిష్ గ్యాంబ్లింగ్ లా చూపిద్దాం. ఈ పోకర్, రమ్మీ ఎలా అయితే స్కిల్ బేస్డ్ గేమ్సో ఇది కూడా అంతే. అంతేకాదు, మన కోర్ట్స్ అండ్ చట్టాలు కూడా నమ్ముతున్నాయి ఇది స్కిల్ బేస్డ్ గేమ్ అని, గ్యాంబ్లింగ్ అయితే అస్సలు కాదని. భయ్యా, ఈ కోర్టులో చట్టాలలో ఇది ఒక స్కిల్ బేస్డ్ గేమ్ అని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఎండ్ ఆఫ్ the డేలో ఇది మాత్రం ఖచ్చితంగా గ్యాంబ్లింగే. వరల్డ్ కప్ కంటే పెద్ద మ్యాచ్ ఇంకొకటి లేదు. వీళ్లకు టైటిల్ స్పాన్సర్ చేసింది Dream11. ఆ టైంలో ఇది చాలా పెద్ద ఫ్యాంటసీ గేమింగ్ యాప్. ఈ యాప్స్ తమను తాము స్కిల్ బేస్డ్ గేమ్ యాప్ అని చెప్పుకుంటాయి అనమాట. మా అప్లికేషన్స్లో మనీ గెలవాలంటే మ్యాటర్స్ లక్ కాదు, కంప్లీట్ కాగ్నిటివ్ నాలెడ్జ్తో మాత్రమే గెలుస్తారని ఇలాంటి అప్లికేషన్స్ చెప్తున్నాయి. ఇది కంప్లీట్లీ శుద్ధపూస మాట. ఎందుకంటే క్రికెట్ అనేది కంప్లీట్లీ అన్ప్రిడిక్టబుల్ గేమ్. క్రికెట్ని మీరు ప్రిడిక్ట్ చేయగలరా? వీళ్ళ బిజినెస్ మోడల్ ఏంటంటే 11 11 మెంబర్స్తో ఇందులో 2 టీమ్స్ ఉంటాయి, అంటే 22 ప్లేయర్స్. రెండు టీంలు ఆ ప్లేయర్స్లో మీరు మీ 11 మెంబర్స్ టీమ్ని క్రియేట్ చేయాలి. మీరు చూస్ చేసిన ప్లేయర్ రన్స్ చేస్తే మీకు 1 పాయింట్ వస్తుంది. అదే మీ ప్లేయర్ వికెట్ తీసుకుంటే మీకు 25 పాయింట్స్ వస్తాయి. మీ ప్లేయర్ క్యాచ్ పట్టుకుంటే 8 పాయింట్స్ వస్తాయి. ఇవి ఒక ఫేమస్ ఫ్యాంటసీ గేమింగ్ యాప్ యొక్క డెమోగ్రాఫిక్స్ అన్నమాట. ఒకసారి వీళ్ళ డెమోగ్రాఫిక్స్ అర్థం చేసుకొని ట్రై చేద్దాం. వీళ్ళ మెగా ఈవెంట్ పూల్లో పార్టిసిపేట్ చేయడానికి డబ్బులు పెట్టాలి. ఆ పూల్లో ముగ్గురు విన్నర్స్ ఉంటారు. వారికి పూల్ మనీ అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి ఆ పూల్లో వచ్చిన మనీ అంతా డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. ఈ యాప్స్ ఒక కన్నింగ్ స్ట్రాటజీని యూజ్ చేస్తే ఇదంతా మిమ్మల్ని అడిక్ట్ చేయాలని. స్టార్టింగ్లో అందరూ తక్కువ మనీ పెడతారు కాబట్టి ఎంట్రీ బ్యారియర్ని చాలా తక్కువ చేస్తాయి. అంతేకాకుండా ఎంట్రీ బోనస్ కూడా ఇస్తాయి, రండి మా అప్లికేషన్స్లోకి వచ్చి బోనస్ పొందండి అని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు 49 రూపీస్కి పూల్లో ఎంటర్ అవుతారు. అంటే మొత్తం కలిపి ఒక 1.7 క్రోర్స్ మంది కూడా 49 రూపీస్ పెట్టిరే అనుకోండి. మీకు మెగా ఈవెంట్ ప్రైస్ను ముందే చెప్తారు వాళ్ళు. అంటే గెలిచిన వాళ్ళకు ఒక 2 క్రోర్స్ అనో, 1 క్రోర్స్ అనో, 3 క్రోర్స్ అనో. ఫర్ సపోజ్ ఒక 2 క్రోర్స్ గెలిచిన వాళ్ళకి ఇస్తామని అనౌన్స్ చేసారు అనుకోండి. కానీ ఆ పూల్లో 1.7 క్రోర్స్ పీపుల్ ఉన్నారు. ఇప్పుడు అంతమందిలో మీరు గెలవడానికి ప్రాబబిలిటీ వేసుకుంటే మీ ప్రాబబిలిటీ వచ్చేసి 1/1.7 క్రోర్స్. అంటే మీరు గెలిచే అవకాశం 0.005% అన్నమాట. భయ్యా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడానికి ఇంతకంటే ఎక్కువ ప్రాబబిలిటీ ఉంది. ఇప్పుడు ఇది సొసైటీ పైన ఎలా ఇంపాక్ట్ అవుతుందో చూద్దాం. హైదరాబాద్కి చెందిన రవి అనే వ్యక్తి 2011లో Dream11లో టీంని రెడీ చేసి క్విక్ మనీ సంపాదించాలనే ఆశతో 40 రూపీస్తో స్టార్ట్ చేసి ఎంతో కష్టపడి జీవితం మొత్తం దాచుకున్న 35 లక్షలు పోగొట్టుకున్నాడు. అంతేకాకుండా తన దగ్గర ఉన్న క్రెడిట్ కార్డ్స్ ఇంకా ఫ్రెండ్స్ దగ్గర అప్పులు చేసి ఉన్నవన్నీ పోగొట్టుకొని ఏం చేయాలో అర్థం అవ్వక ఒకరోజు చనిపోదాం అనుకున్నాడు. దేవుడి దయ వల్ల అతన్ని ఒక పర్సన్ కాపాడి హైదరాబాద్లో ఉన్న ఫేమస్ సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్లి 20 డేస్ అతన్ని అబ్జర్వ్ చేసి తెలిసింది ఏంటంటే అతను ప్రతిసారి ఈ ఫ్యాంటసీ అప్లికేషన్స్ ఓపెన్ చేసి చూస్తున్నాడంట. అంతలా వాళ్ళు మెంటలీ డిస్టర్బ్ అయి ఉంటారంట. న్యూస్లో మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం బెట్టింగ్స్ వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారని. సైకాలజిస్టులు ఏమంటున్నారంటే ప్రాణాల మీదకి వచ్చే వరకు, మొత్తం డబ్బులు పోగొట్టుకున్నంత వరకు మన ఇండియన్స్ ఫ్యాంటసీ గేమ్స్ను ప్రాబ్లం అని అనుకుంటలేరంట. కష్టపడి సంపాదించిన డబ్బు, పెళ్లి కోసం సేవ్ చేసుకున్న డబ్బు అంతా ఈ యాప్స్ వలలో పడి పోగొట్టుకుంటున్నారు. ఎన్నో స్టోరీస్ ఉన్నాయి, వాటిని చూసైనా కొంచెం అలర్ట్ అవ్వండి, జాగ్రత్త పడండి, ఈ బెట్టింగ్స్ అనే ట్రాప్లో పడకండి. ఇప్పుడు దీనికి సొల్యూషన్ చెప్తా, జాగ్రత్తగా వినండి. సపోజ్ మీరు 1 crore ఈ యాప్ పైన ఎర్న్ చేసారే అనుకోండి, అంటే చాలా మంది మనీ పోగొట్టుకుంటే మీకు ఆ డబ్బులు వచ్చినాయి అన్నమాట. ఒకరి లాస్ నుండి సంపాదించిన డబ్బుకు విలువ ఎప్పుడు ఉండదు. మోస్ట్లీ ఈ యాప్స్ వలలో క్విక్ మనీ సంపాదించాలనుకునే వారే చిక్కుకుంటారు. వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? కష్టపడకుండా డబ్బులు వస్తే చాలు అని అనుకుంటారు అనమాట. మీరు వెల్త్ క్రియేట్ చేయాలంటే హార్డ్ వర్క్ చేయాల్సిందే. రిచ్ అవ్వాలని కాకుండా వెల్త్ క్రియేట్ చేయడంలో ఫోకస్ పెట్టండి. మనీ ఎలా వర్క్ చేస్తుందో తెలుసుకోండి. లాటరీ ద్వారా, బెట్టింగ్స్ వల్ల మీరు వెల్త్ క్రియేట్ చేయలేరు. మీలో ఎవరు కోటీశ్వరులో చాలా మంది కోట్లు గెలుచుకున్నారు, కానీ మొత్తం పోగొట్టుకున్నారు. డబ్బు సంపాదించడం చాలా ఈజీ, కానీ డబ్బు సంపాదించడం కాదు, దాన్ని సస్టైన్ చేయడం తెలిసిన వారే గొప్ప. ఆ సస్టైనబిలిటీని మీరు Dream11 లాంటి ఫ్యాంటసీ అప్లికేషన్స్లో నేర్చుకోలేరు. మీరు ఆన్ గ్రౌండ్ కష్టపడితే మీకు డబ్బు విలువ తెలిస్తే మీకు మనీ ఎలా వర్క్ చేస్తుందో తెలుస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు బెట్టింగ్స్లో మొదటిసారి గెలిచినప్పుడే మీ పతనం మొదలైందని తెలుసుకోండి. అందుకనే ఫ్రెండ్స్, ఈ అడిక్షన్ నుండి వెంటనే బయటకు వచ్చేసేయండి. ఈ ఫ్యాంటసీ యాప్స్ మీకు లాలీపాప్ ఇచ్చి ఎర్రిపప్పని చేస్తాయి. జాగ్రత్త, ఆశకు పోతే దురాశనే మిగులుతుంది. మీకు ఆల్రెడీ చెప్పాను, మీ బ్రెయిన్ని ట్రాప్ చేయడానికి మాత్రమే వీటిని డిజైన్ చేశారు. మీలో ఎవరైనా వీటితో సఫర్ అవుతుంటే ప్రొఫెషనల్స్ హెల్ప్ తీసుకోండి, థెరపీస్ లాంటివి తీసుకోండి. ఇది చాలా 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 సీరియస్ ఇష్యూ కాబట్టి నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఫ్రెండ్స్, మీకు ఇంకా ఏ టాపిక్స్ పైన వీడియోస్ కావాలో కమెంట్స్లో చెప్పండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అండ్ ఎవరైతే బ్యాచిలర్ బ్రదర్స్, స్టూడెంట్స్, హైదరాబాద్లో పీజీస్లో ఉండే మీ ఫ్రెండ్స్ ఎక్కువ ఇలాంటి గేమ్స్ ఆడతారని మనందరికీ తెలుసు. ఎవరైనా మీ ముందు ఇలా ఆడుతూ కనిపిస్తే గట్టిగా మందలిచ్చి ఈ వీడియో చూపించండి, వాళ్ళ ప్రాణాలను కాపాడండి. వాళ్ళ కోసం షేర్ చేయకపోయినా వాళ్ళ అమ్మ నాన్నల కోసమైనా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.